అహజ్యా తల్లి అయిన అతల్య తన కుమారుడు మృతి పొందినని తెలుసుకుని లేచి రాజకుమారులందరినీ నాశనము చేసి చంపి, కిందకి 20 దాకా చదవండి తర్వాత అధ్యాయం అంతా, రాజకుమారులందరినీ చంపేసి ఆమె రాజపదవికి వచ్చింది. చివరికి ఆమె అంతం ఎంత దారుణంగా ఉంటుందో అధ్యాయం అంతా చదవండి. పదవి మనుషులను చంపేసింది. కోరహు, దాతాను, అబీరాములు మోషేకి వ్యతిరేకంగా ఒక జనాంగాన్ని, ఒక వర్గాన్ని తయారు చేశారు. ఏంటయ్యా మీకు వచ్చిన బాధ ఏమిటి నాయనా అని మోషే అడిగితే, నువ్వు ఒక్కడవే పరిశుద్ధుడు కాదు, ఈ సర్వసమాజం పరిశుద్ధులే, వీరందరూ ధూపం వేయుటకును ధూపార్ని చేత పట్టుకొని దేవుని సన్నిధిలో ప్రవేశించుటకు యోగ్యులే అని అన్నాడు. అప్పుడు మోషే చాలా దీనంగా ఒక మాట అన్నాడు. కోరహు, దాతాను, అబీరాము, ఒక వర్గాన్ని తయారు చేసావు, మీరు లేవీలుగా ఉన్నారు, పరిచారకులుగా ఉన్నారు, ఇది చాలదా? ఇది దేవుడిచ్చిన పని కాదా మీకు? దేవుడు మిమ్మల్ని ఏర్పాటు చేసుకోలేదా? నువ్వు చేస్తున్నది పరిచర్య కాదా? ఎందుకు నువ్వు మరలా యాజకత్వాన్ని కూడా ఆశించి మిమ్మల్ని మీరు నాశనం చేసుకుంటారు అని చాలా నమ్రతగా మోషే చెబితే, ఈ మాటలు నమ్మకుండా మోషేను తోలనాడి కొన్ని కుటుంబాలను తన వర్గంగా తయారు చేసుకొని తిరుగుబాటు చేస్తే మోషే దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. ప్రభువా, వీళ్ళకి లేవీలుగా ఉన్నారు, అంటే పరిచారకులుగా ఉన్నారు, వీరు యాజకత్వం కూడా కోరుతున్నారు ప్రభువా, మరి ఏం చేయమంటావు అని అడిగితే ప్రభు ఏమన్నాడంటే, వీరిలో పెద్దలైనటువంటి వారి యొక్క కర్రలు, అహరోను చిగురించిన మీ అన్నగారైన అహరోను కర్రను గుడారంలో పెట్టండి, ప్రత్యక్ష గుడారంలో. నేను రేపు ఎవరిని ఏర్పరచుకున్నానో ఎవరిని తీసేశానో వారి కన్నులకు తెలిసేటట్లు చేస్తాను అన్నాడు. ఆ లోపల పెట్టారు. ఉదయాన్నే చూస్తే అహరోను కర్ర ఒక్కటే చిగురించింది, బాదము పువ్వులు వచ్చినాయి, అద్భుతంగా చిగురించింది ఆ కర్ర. అప్పుడు ఆ కర్ర చూసి ఆశ్చర్యపోయి, దేవుడు ఎన్నుకున్న మన యాజకుడు ఈ కుటుంబమే. అహరోను పెద్దవాడు, రెండోవాడు మోషే, వాళ్ళిద్దరికంటే పెద్దది మిర్యాము.
ఒక తల్లి గర్భం నుంచి వచ్చినటువంటి వారిని ముగ్గురిని దేవుడు ఎన్నుకున్నాడు. ఒకడు నాయకుడుగా, ఒకడు యాజకుడుగా, ఒక ఆమె ప్రవక్తనిగా. వారికి అది ఇష్టం లేదు, తిరుగుబాటు చేశారు. చివరకు దేవుడు ఏం చేశాడో తెలుసా? ఈ పదవిని ఆశించినందుకు ఇతనితో ఒక వర్గంగా తయారైనటువంటి 250 మంది కుటుంబాలు, వారి పిల్లలు, వారి కొడుకులు, వారి మనవళ్ళు, వారి మనవ సంతానం, వారి కూతుర్లు, వారి అల్లుళ్ళు, వారు ఎక్కడైతే ఉన్నారో వారిని ఖాళీ చేసి మీరే దూరంగా వెళ్ళమన్నాడు. దేవుడు నాశనం చేసే ముందు నాశనం చేసేటువంటి వారిని ప్రత్యేకంగా తీసుకెళ్ళడు, నాశనం చేసే వారిని ప్రత్యేకంగా తీసుకెళ్ళడు, రక్షింపబడిన వారిని ప్రత్యేకంగా వెళ్ళమంటాడు. అర్థమైందా? స్తోత్రం చెప్పాలి. మీరు లోకము నుండి ప్రత్యేకింపబడండి అన్నాడు. లోకాన్ని వేరు చేయలా, లోకాన్ని అటు వెళ్ళమని చెప్పలేదు. నా పిల్లల్ని విడిచిపెట్టి లోకమా మీరు అటు వెళ్ళమని చెప్పలేదు. మీరే లోకమును విడిచిపెట్టి పక్కకు రమ్మన్నారు. అప్పుడు వారు బ్రతికుండగానే భూమి నెరవిడిచి పాతాళములోనికి దిగిపోయారు. క్రీస్తునందు ప్రియులారా, మనల్ని పాడు చేసేది పదవి వ్యామోహాలు. నీకు ఒక పాట ఇస్తారంటే, నీకు ఒక సంఘ పెద్దకి ఆ పదవి ఇస్తారంటే, నువ్వు ఆ పదవి ఇస్తారు, నీకు ఈ పదవి ఇస్తారంటే భలే ఆశపడేటువంటి వాళ్ళు ఉన్నారు. ఏంటయ్యా ఈ మధ్య చర్చికి రావట్లేదంటే, అన్నయ్య మా దగ్గర నన్ను సంఘ పెద్దగా నియమించారు అన్నయ్య. స్తోత్రం చెప్పగలరా? అంతకుముందు ఒక అబ్బాయి ఇక్కడికి వచ్చేవాడు. నడుముకి పూర్తిగా టీబీ వచ్చి పై నుండి కిందకి అన్ని పూసలు ఇంచుమించుకు పాడైపోయినాయి. ఎన్ని పూసలు, నడవలేడు, చచ్చిపోతారని డాక్టర్లు చెప్పారు. ఆ స్థితిలో ఇక్కడికి వచ్చాడు అతను. ప్రార్థన చేశాను నేను. డాక్టర్లు ఆశ్చర్యపోయినట్లుగా దేవుడు ఆ బిడ్డను బ్రతికించాడు. వినండి, దానికి కృతజ్ఞత కలిగి ఇక్కడ పరిచర్య చేశాడు. ఆ తర్వాత 3 సంవత్సరాల తర్వాత ఆ అబ్బాయి కనిపించట్లా. ఒకసారి నేను అడిగాను, ఒక 4-5 నెలల తర్వాత గమనించాను, ఆ పలానోడు రావట్లేదు ఏందని. ఏందబ్బాయి నువ్వు రావట్లేదంటే, అన్నా దేవుడు నన్ను దీవించాడన్నా, నన్ను హెచ్చించాడు అన్నాడు. ఎలా అన్నాను. మా చర్చిలో మేము ఈ ఇంటి పేరటోళ్ళు ఉంటామన్నా, ఈ ఇంటి పేరటోళ్ళు ఎంతమంది, ఆ ఇంటి పేరటోళ్ళు ఎంతమంది, మా ఇంటి పేరతో నేనే పెద్దోడిని, అందుకని నన్ను సంఘ పెద్దగా ఎన్నుకున్నారన్నా. ఇంకా అక్కడ డబ్బులు లెక్క చూడడం కానీ, అక్కడ ఇంక అన్ని మెయింటెనెన్స్ కానీ ఇకంతా నాదేనన్నా. నీకు పదవచ్చిన మాట వాస్తవేమో కానీ నువ్వు ఆత్మీయంగా బలపడుతున్నావా అన్నాను. ఇంకంటే ఆత్మీయత అంటే ఇంక ఊర్లో చర్చి నీకు తెలియదే ఉందన్నా అన్నాడు. అంటే నువ్వు ఆత్మీయంగా పడిపోయినా పర్వాలేదు, దిగజారిపోయినా పర్వాలేదు, కానీ పదవి ఉంటే తప్పదన్నా, మరి ఇంకా దేవుడు అది కూడా దేవుని చిత్తమే కన్నా అన్నాడు. ఆ తర్వాత మధ్యలో కనిపించాడు, మంచి సన్నటి బీడీ ఒకటి తాగుతూ ఓరి ఎంత ఘోరంరా. అతి కొద్ది రోజులకి ఏమైంది? ఈడి మళ్ళీ ఈడి పదవి పోయి ఏరే వాళ్ళు ఎన్నుకున్నారు. అప్పుడు కల్లా ఈడి భక్తి ఏమైంది? మళ్ళీ లోకంలో కలిసిపోయాడు. దయచేసి వినండి, పాటకో పదవకో పెత్తనానికో ఇచ్చారని నీ ఆత్మీయతను పాడు చేసుకోవద్దు. ఎవరో పాటకిస్తే నీ భక్తి కాదు, ఎవరో పదవిస్తే భక్తి కాదు. గుర్తుపెట్టుకోండి, నీవు దేవునితో సత్సంబంధము కలిగి ఉండడం భక్తి అంటారు. మన పరిచారకులు ఉన్నారు, వందల మంది ఉన్నారు. ఎవరికి పాటించాం? ఎవరికి పాటించాం? ఎవరికి పదవిచ్చాం? ఎవరు చూస్తున్నారని వాళ్ళు పరిచర్య చేస్తున్నారు? వర్షమైనా ఎండైనా ఏ పరిస్థితిలోనైనా వారు దేవుని సేవ చేస్తున్నారు. నేను ఎప్పుడు మాట చెబుతాను, సేవలో రెండు రకాలైన సేవకులు ఉన్నారు, ప్రత్యక్ష సేవకులు, పరోక్ష సేవకులు. నేను ప్రత్యక్షంగా కనిపిస్తున్న సేవకుడిని, ఫ్లెక్సీల మీద కనిపిస్తాను, పోస్టర్లో కనిపిస్తాను. నేను పెద్ద హీరోని అనుకుంటున్నారా? నా వెనుకున్నటువంటి పరోక్ష సేవకులు ఉన్నారు. ప్రార్థన చేసే తల్లులు సేవకులు, దేవుని సేవకులు ఉపయోగపడుతున్న బిడ్డలు, వాళ్ళదొక పాత్ర. పరిచర్య చేస్తున్న బిడ్డలు, అది ఒక పాత్ర. అర్థమవుతుందా? ఆర్థికంగా నా యొక్క చేతులను బలపరుస్తున్న బిడ్డలు ఉన్నారు. వారు సేవకులు. వారు కనపడనటువంటి సేవకులు. మనకు కనపడనటువంటి ఈ ఈ ఈ మందిరం ఉందంటే దీని పునాదిలో కొన్ని పుటింగులు ఉన్నాయి. అర్థమవుతుందా? కొన్ని ఉన్నాయి. ఇప్పుడు ఈ స్తంభాలు కనిపిస్తున్న దాని వెనకాల బలమైన స్తంభాలు లోపల ఉన్నాయి. ఈ బిల్డింగ్ నిలబడడానికి కారణం అదే. అవి పైకి పైకి కనిపించాలని ఎప్పుడు కోరుకున్నా అప్పుడు ఈ బిల్డింగ్ తలక్రిందులైపోయింది. అవి ఆ బరువు మోసేవి లోపల ఉన్నాయి. ఆ బరువు మోసేటువంటివి ఎవరికి కనపడవు. ఫోటోలకు పోజులు ఇచ్చేటువంటిది ఇదిగో ఈ స్తంభాలు, ఫోటోలకు పోజులు ఇచ్చేటువంటివి ఈ రేకులు. కానీ లోపల ఉన్నటువంటి వారితో ఎవరు సెల్ఫీలు దిగరు. అర్థమవుతుందా? లోపల ఉన్న పునాది రాళ్ల మీద రాళ్లతో కలిసి ఎవరు సెల్ఫీలు దిగలేరు. అవి కనపడవు, పైకి రావు. కానీ బిల్డింగు నిలబడడానికి బలవంతులైన బలమైన బరువు మోస్తున్నటువంటివి. దేవుడు ఏర్పాటు చేసుకున్న బిడ్డలు అలాగునే ఉంటారు. ఎవరిని దేని కొరకు నియమిస్తారో అలాగుండాలి. ఒకవేళ అవి కానీ పైకి రావాలనుకున్నట్లయితే సమస్తము తలక్రిందులైపోయింది. కనిపించాలి, మాకు పదవి రావాలి, మేమందరం కనపడాలి అనుకున్నట్లయితే బిల్డింగ్ తలక్రిందులైపోయింది. ఒక ఇంజనీర్ గారు అవి అక్కడుండడం మంచిదని నియమించాడు.
దేవుడు ఇంజనీర్ కంటే గొప్పవాడు కాదా? ఏదెక్కడుండాలో దానిని నియమించిన వాడు తెలివి తక్కువవాడా? ఎవరెక్కడుండాలో అక్కడ నియమించినటువంటి వాని యొక్క తెలివిని మనం తప్పు పట్టుకుందామా? ఆయన ప్రణాళికలను తప్పు పట్టుకుందామా? ఎంతమందికి అర్థమవుతుంది? మనిషిని నిలుచున్నటువంటి భక్తుడు పడకుండా జాగ్రత్తగా చూసుకునే విషయంలో మూడు విషయాలు చెప్పాను. నెంబర్ 1 ధన అపేక్ష, 2 స్త్రీ లేదా పురుషుని యొక్క వ్యామోహం, 3 పదవి వ్యామోహం. వీటిని కానీ జయిస్తే మనం ప్రభు రాకడ వరకు చెక్కు చెదరము భక్తిలో. యేసు నామములో ప్రభు రాకడ వరకు మీరు రోషము కలిగి భక్తి చేయుదురుగాక.